ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
హారాంలకు చోరులకు పుట్టినిల్లు చిత్తూరు టీడీపీ ఆఫీస్ అని వైసీపీ ముస్లిం నాయకులు దుయ్యబట్టారు. అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవించే చిత్తూరు ముస్లింలపై, చిత్తూరు ప్రజలపై బెంగళూరుకు చెందిన హారంల ముఠా నాయకుడు గురజాల జగన్ చేస్తున్న దండయాత్రను చిత్తూరు వాసులు సమర్థవంతంగా ఎదుర్కొంటామని వారు హెచ్చరించారు.
ఈరోజు చిత్తూరు పట్టణ ముస్లింలు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే, ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింల సంక్షేమం కోసం పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వైపు ఆంధ్ర రాష్ట్రంలోని ముస్లింలందరూ ఉన్నారు. అదేవిధంగా చిత్తూరు పట్టణంలో మన ప్రియతమ నేత విజయానంద రెడ్డి గారు ముస్లింలకు అండగా నిలబడి ముస్లింల పక్షపాతిగా ఉన్న విషయం అందరికీ తెలుసు. ఆ క్రమంలో ముస్లింలందరూ, ముఖ్యంగా డిస్టిక్ ఖాజీ సాహెబ్ గారు మన నేత విజయానంద రెడ్డి గారిని నిన్న రంజాన్ ప్రార్థనల సమయంలో వాళ్ళను విజయానంద రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. ప్రతి సంవత్సరము మరి విజయానంద రెడ్డి గారు ఈద్గాకు వస్తున్నారు, వచ్చి ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపి వెళ్తున్నారు. ఆ క్రమంలోనే నిన్న జరిగిన ఈద్గా ప్రార్థనలో కూడా మరి మన విజయానంద రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన ముస్లిం ప్రజలందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరిగింది నిన్న. ఈ క్రమంలో కొంతమంది వైసీపీ నాయకులు, కొంతమంది టీడీపీ నాయకులు గుంపుగా వచ్చి, సుమారు ఒక 50 మంది వరకు గుంపుగా వచ్చి మరి అక్కడ బలవంతంగా మైక్ లాక్కోవడానికి కూడా ప్రయత్నించడం జరిగింది. అదేవిధంగా మరి మన డిస్టిక్ ఖాజీ సాహెబ్, మా మత పెద్ద అయిన డిస్టిక్ ఖాజీ సాహెబ్ను కూడా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఆయన్ను ఉద్యోగం నుంచి తీసేస్తామనేసి కూడా ఆయన్ను భయపెట్టడం జరిగింది. ఇది ప్రజలందరికీ తెలుసు, ముఖ్యంగా ముస్లిం ప్రజలందరికీ తెలుసు.
ముస్లింల పక్షపాతి అయిన వైసీపీ వైపే ముస్లింలు ఉన్నారు. కానీ మీరు ఈరోజు ముస్లింలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న మన బీజేపీ పార్టీతో మీరు పొత్తు పెట్టుకొని ముస్లింల ఓట్లు అడగడానికి మరి ప్రార్థనా ప్రదేశాల్లో మీరు వినియోగించడానికి వచ్చారు. దానికి ముస్లింలందరూ వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రమంలోనే ఎవరు ముస్లిం నాయకులు కానివ్వండి, ముస్లిం ప్రజలు కానివ్వండి, నిన్న జరిగిన ప్రార్థన సమయంలో ఎవరు టీడీపీ వాళ్ళను పట్టించుకోకుండా పోయినారు. అది వాళ్ళ తప్పు. అది ఈ రోజు మాత్రమే వచ్చి ముస్లిం గుర్తొచ్చారా మీకు అనేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ వాళ్ళను క్వశ్చన్ చేస్తున్నాను. ముఖ్యంగా ముస్లింలు మన విజయానంద రెడ్డి గారి తరపునే ఉన్నారు. ఆయన కూడా వచ్చారు, డిగ్నిఫైడ్గా అక్కడ ఉన్నారు. ప్రజలకు, ముస్లిం ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాని వేరే ఏ విషయాలు ఆయన మాట్లాడలేదు. ఈ విషయాన్ని పక్కదావ పట్టిస్తూ మరి టీడీపీ వాళ్ళు మరి అక్కడ వచ్చి భయభ్రాంతులు చేయడం జరిగింది. కాబట్టి ఈ చర్యను హేయమైన చర్యగా ముస్లిం పట్టణ ప్రజలందరూ భావిస్తున్నారు. దీన్ని మేమందరూ ఖండిస్తున్నాము.
ముందుగా పత్రికా విలేకరులు అందరికీ నా నమస్కారాలు. నా పేరు Gafar Khan, Waqf board vice chairman. గత నెల రంజాన్ మాసము స్టార్ట్ అయ్యేటప్పుడు ఎన్నికలు మనకు అదే సమయాన్ని ఎన్నికల కోడ్ కూడా వచ్చిన నేపథ్యంలో 19వ తేదీ వక్ఫ్ బోర్డు నుంచి ఉత్తర్వులు అందాయి. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంటుంది. ఎటువంటి రాజకీయ దీనికి కానీ మసీద్లు, దర్గాలు ఎటువంటి ఉపయోగించుకోకూడదు, సమయం పాటించాలి. రాజకీయ నాయకులు కేవలం ప్రార్థనకు మాత్రమే పరిమితం కావాలి కానీ మసీదుల దగ్గర వచ్చేసి పార్టీల గురించి కానీ ఇతర విషయాలు కానీ లేకపోతే ప్రజల్ని భయాందోళన చేసే విషయం కానీ ఇటువంటి పాల్పడితే చర్యలు తప్పనిసరిగా ఉంటాయని చెప్పేసి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. మేము ప్రెస్ మీట్లో పెట్టి అప్పట్లో పత్రికా విలేకరులు కూడా ఇవ్వడం జరిగింది. మొన్న ఒక మా చిత్తూరు నగరంలోని మార్కెట్ చౌక్లో చిన్న మసీద్ దగ్గర సమీపంలో ఒక ఇఫ్తియార్ దావత్తు ఏర్పాటు చేశారు టీడీపీలో ఉండే కొంతమంది మైనారిటీ నాయకులు. కేవలం ఇప్పుడు విజయానంద రెడ్డి గారు కూడా చాలా మైనారిటీలు ఇచ్చిన ఇఫ్తియార్ విందులకి హాజరయ్యారు. కానీ ఎక్కడ కానీ పార్టీ సింబల్ పెట్టుకుని కానీ ఒక ప్రచారం కార్యక్రమం కానీ ఎక్కడ చేయలేదు. కేవలం నన్ను ఆశీర్వదించండి అనేసి మాత్రమే ముస్లిం ప్రజలతో ఆ అల్లాని వేడుకోవడం జరిగింది. కానీ వీళ్ళు ఏం చేశారు మొన్న అంటే పార్టీకి బీజేపీ జెండా తీసుకుని వచ్చేసి టీడీపీ జెండాలు తీసుకుని వచ్చేసి అక్కడ కట్టి ప్రజల మధ్యలో ఒక మైనారిటీలు ఇంతకాలం చిత్తూరులో ఎప్పుడు మైనారిటీల మధ్యలో ఎప్పుడు గొడవ లేదు. ఇంతకాలంగా మైనారిటీలు ఎటువంటి పార్టీలో పోయినా కూడా వాళ్ళ మధ్యలో ఎప్పుడు చిచ్చు లేదు. కొత్తగా ఈ బీజేపీతో టీడీపీ టైఅప్ అయిన తర్వాతనే ఈ మత కలహాలు ఈ సృష్టించడానికి తద్వారా లబ్ధి పొందడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకాలము చిత్తూరు ప్రజలు ఎంత భయానందం లేకుండా ప్రశాంతంగా ఉన్నారంటే ఒక మైనారిటీలు ఒక పార్టీకి ఎవరికైనా ఒక పార్టీకి కట్టుబడి ఉన్నారంటే ఆ పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది.
ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ తప్ప ఏ పార్టీకి ముస్లిం మద్దతు ఖచ్చితంగా ఉంటుంది. చిత్తూరులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మైనారిటీలు మొత్తం వైఎస్ఆర్సీపీకే మద్దతు ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకి 4% రిజర్వేషన్ ఇచ్చిందే కాకుండా హజ్ యాత్రికులకి బీజేపీ ఏదైతే సబ్సిడీని తొలగించిందో ఆ సబ్సిడీని మళ్ళీ పునరుద్ధం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు కానివచ్చు, ఇంకా మైనారిటీలు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, ఇంకా చిత్తూరులో ఎత్తుకుంటే మన విజయానంద రెడ్డి అన్న గారు మైనారిటీలకి ఇంతకాలం ఎట్లా సేవ చేశారో ఈ రోజు నిన్నలో మొన్న కొత్తగా వచ్చిన వాళ్ళకి అవన్నీ తెలియదు, మైనారిటీలకు మాత్రమే తెలుసు. కేవలం 23,000 మెజారిటీ ఉన్నారు చిత్తూరులో మైనారిటీలు. వాళ్ళు ఎక్కడ చేస్తారులే అని అనుకున్న వాళ్ళు ఈ రోజు ఈద్ ఉండే శుభ సందర్భంగా ఆ మైనారిటీ ఓట్ బ్యాంక్ కూడా మనకు కావాలా, మన పక్క తిప్పుకోవాలా. ఇన్ కేస్ వాళ్ళు రాకపక్షంలో వాళ్ళతో ఏదో విధంగా గొడవలు చిచ్చులు పెట్టి దీన్ని ఏదో విధంగా అల్లర్లు చేసి లబ్ధి పొందాలని చెప్పేసి ఈ నాయకులు ఏం చేశారు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు చేరి లోపలికి వచ్చారు. ప్రత్యక్షంగా నేను ఉన్నాను అక్కడ నమాజ్ చదివే ప్రదేశంలో. ఇమాం సాబు బయాన్ చేస్తూ ఉన్నారు. బయాన్ చేసే నేపథ్యంలో విజయానంద రెడ్డి గారు లోపలికి వచ్చారు. ఆయన వచ్చి పద్ధతిగా ముస్లింలు ఏ విధంగా ఆచారంగా కూర్చుంటారో ఆ విధంగా పద్ధతిగా కూర్చొని ఆయన కూడా దువాలో పాల్గొంటూ ఉన్నారు. అదే సమయానికి 50 మందితో వచ్చిన లోపల గురుజాల జగన్, ఇంకా వాళ్ళ అనుచరులు, బీజేపీ వాళ్ళు, ఇతర పార్టీ వాళ్ళు, ఇంకా బెంగళూరు నుంచి ఎవరెవరో వచ్చారు. వీళ్ళు దువా చేస్తా ఉండే ముస్లింల మధ్యలో దూరుకుంటా వచ్చేసి అక్కడ నిలబడుకునేసి ఇంకా ఫోటోషూట్లు ఇవన్నీ ప్రారంభించారు. అదే సందర్భంలో ముస్లింలు అప్పటికే అనుకున్నారు వీళ్ళు ఏదో సంథింగ్ క్రియేట్ చేసి వస్తున్నారని. పోలీసులు అంత దూరం బయటకు ఉన్న పోలీసులు లోపలికి వచ్చారు, ఇక్కడ ఏదో జరిగేలాగా ఉందనేసి. ఇది పద్ధతి ప్రకారము, ప్లాన్ ప్రకారమే జరిగింది తప్ప వాళ్ళు ఎటువంటి ప్రార్థనకి రాలేదు, వేడుకున్నానికి రాలేదు అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతోంది. హజరత్ బయాన్ ఖతం చేసిన వెంటనే మైక్ తీసుకుని విజయానంద రెడ్డి గారు తనకు ముస్లింలకి ఏమైతే చేశామో, ప్రభుత్వం ఏం చేసిందో అది వివరిస్తూ 2 నిమిషాల్లో వివరించారు. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారిని తమని ఓట్లతో ఈ విషయాన్ని ఈ ఎలక్షన్లో ఉండే దీంట్లో ఆశీర్వదించాలని చెప్పేసి మాత్రమే చెప్పారు. ఫ్యాన్ గుర్తు ఓటేయండి అని చెప్పలేదు, ఇంకోటి చెప్పలేదు, ఇంకో ఎన్నికల ప్రచారం చేయలేదు, ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్కి విదురుగా ఏం మాట్లాడలేదు ఆయన. ఇది జరిగిన వెంటనే ఇంకా ఫైనల్గా దువా కార్యక్రమం ఉంటుంది. హజరత్కి మైక్ అందించడం జరిగింది. హజరత్ మైక్లో దువా చెప్తా ఉండగానే వీళ్ళు దూరి లోపలికి వచ్చారు. 50 మంది దూరి వచ్చేసి వీళ్ళే అల్లర్లు స్టార్ట్ చేసి హజరత్ పైన దౌర్జన్యంగా పోయి ఆయన కళ్ళు తిరిగి పడిపోయేలాగా చేసి ఆడ నోటికి వచ్చిన నినాదాలు చేసి దాని తర్వాత అక్కడి నుంచి జారుకుంటా జారుకుంటా ఒక్కొక్కరు వెళ్ళిపోయినారు. బయటికి పోయి చెప్పడం ఏం చెప్పినారంటే, మా పైన దౌర్జన్యం చేస్తా ఉన్నారు, అధికార బలం పెట్టుకుని చేస్తా ఉన్నారు, వాళ్ళు అధికారం చేసినారు. ఇక్కడ విజయానంద రెడ్డి అన్నకు కానీ అక్కడ వచ్చిన ఇమాములు కానీ ఎవరికి ఈ మైక్ తీసుకునేది చేసుకునేది సంబంధమే లేదు. మైక్ లాక్కునేది వాళ్ళు, కింద వేసింది వాళ్ళు, దౌర్జన్యం చేసి వెళ్ళిపోయింది వాళ్ళు. బయటికి వచ్చేమో దీన్ని వేరే విధంగా చిత్రీకరించాలని చెప్పేసి చూస్తా ఉన్నారు. వీడియో రికార్డింగ్లు ఉన్నాయి, అక్కడ ఉండే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు. కేవలం అక్కడ ముస్లిం సంఘాలన్నీ పక్కన పెట్టండి, ప్రార్థనకు వచ్చిన వాళ్ళకి బీజేపీ, టీడీపీ ఇవన్నీ టైఅప్ ఉండేది వాళ్ళకి నచ్చదు. వాళ్ళు అడ్డుకున్నారు తప్ప ఆడ విజయానంద రెడ్డి తరపున, ఆ అన్న తరపున వచ్చిన వాళ్ళు ఎవరు అడ్డుకోలేదు, పోలీసులు ఎవరు అడ్డుకోలేదు. మీరు ఏ వీడియో ఎత్తుకొని చూసినా కూడా మీకు స్పష్టంగా అర్థమవుతుంది. దీని విధంగా ప్రత్యేకంగా తెలియజేయడం ఏమంటే, దీన్ని మీరు ఇంకా ఉన్నత అధికారులు చూస్తారు, దీన్ని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చూస్తారు, కలెక్టర్ గారు చూస్తారు. చూసి దీని తర్వాత టీడీపీ వాళ్ళ పైన కానీ బీజేపీ వాళ్ళ పైన కానీ తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పత్రికా విలేకరుల ద్వారా తెలియజేస్తాను. నమస్తే.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.